అంటే కిడ్నీ స్టోన్స్ అంటే అనేక కారణాలు ఉంటాయమ్మా. అలాగే కిడ్నీ స్టోన్స్ అనేది అన్నీ ఒక రకం కాదండి. ఇందులో 2-3 రకాలు ఉంటాయమ్మా. అసలు ఎందుకు వస్తాయి అంటే ఏమవుతుందంటే, ఈ కిడ్నీలు ఫిల్టర్ చేయలేకపోయినప్పుడు కిడ్నీలో ఇసుక రేణువులు లాంటివి, లేకపోతే ఏదైనా ఒక హార్డ్ మెటల్ లాంటిది కానీ ఇలాంటివి జామ్ అయిపోయినాయి అనుకోండి, మన బాడీ నేచర్ ఏంటంటే ఏదైనా సరే బాడీకి ఇది ఉండకూడదు, ఇక్కడ బాడీకి దీంతో పని లేదు అనుకున్నప్పుడు దాన్ని బయటికి పంపేస్తున్నాము. పంపలేనప్పుడు ఏం చేస్తుందంటే దాని చుట్టూరు ఒక కాల్షియం కవర్ లాంటిది వేసేసి దాన్ని దాచేయడానికి చూస్తుంది దాన్ని. అప్పుడు ఏమవుతుంది, ఆ కాల్షియం కవర్ అలా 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 పెరిగి పెద్దదవుతుంది. పెద్దటం అవటం వల్ల 4 mm, 8 mm, 10, 20, 18 ఇలా పెరుగుతూ ఉంటుంది అనమాట.
అసలు మాక్సిమం సైజ్ ఎంత సార్ స్టోన్? ఇంకా పెద్దది, అదే పెద్దది.
18 mm వాళ్ళు కూడా వస్తూ ఉంటారు.
18 mm.
చాలా. అటువంటి వాళ్ళకి మనం మన దాంట్లో తగ్గదేమో అని నేను వద్దని చెప్తాను. 12 mm దాకా తగ్గినాయి అని కస్టమర్సే చెప్తూ ఉంటారు, క్లయింట్సే చెప్తూ ఉంటారు. అంటే ఇది కూడా ఎలా అంటే ఓల్డ్ టౌన్ నుంచి ఎవరో ఫోన్ చేస్తే 6 mm దాటి తగ్గమంటే, లేదు సార్ మా ఫ్రెండ్స్కి ఇచ్చారు మీరు 12 mm కూడా తగ్గినాయి అంట, మీరు తగ్గినా తగ్గపోయినా మందు ఇవ్వండి సార్ నేను వచ్చి పట్టుకెళ్తానని వచ్చి పట్టుకెళ్ళాడు అనమాట అబ్బాయి. అప్పుడు మనకు తెలిసింది. అంటే మనం ఎలా తగ్గింది లేదా అని మళ్ళీ అడగం కదమ్మా, మందు ఇచ్చేస్తాం, మళ్ళీ రారు సాధారణంగా. లేదు.